ఇక బావ కళ్ళల్లో ఆనందం కోసం మంచి ఉద్యోగాన్ని వదిలేసి తుపాకీ చేత పట్టాడు. బావ రాజకీయ భవిష్యత్ కోసం జీవితాన్ని సైతం పణంగా పెట్టాడు. కానీ చివరికి జైలు పాలయ్యాడు. ఇప్పుడు ఏకంగా ఉరిశిక్షకు చేరువయ్యాడు. చిత్తూరు మాజీ మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య ప్రధాన సూత్రధారి చింటూ అలియాస్ చంద్రశేఖర్ చరిత్ర చూస్తే ఓ క్రైమ్ థ్రిల్లర్ను తలపిస్తుంది. ఇక తన బావ KatariMohan కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేసేందుకు వచ్చి హత్యాయత్నం కేసులో జైలుకు వెళ్ళాడు. ఇక తన బావ రాజకీయంగా మంచి స్థాయికి వెళ్తున్న తరుణంలో బావను అక్కను ఒకేసారి హత్య చేశాడు. అసలు ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరు, హత్యకు దారితీసిన పరిస్థితులు ఏంటో తెలియాలంటే let's watch this story.
Chittoor నగరం మాజీ మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య కేసులో ఏ వన్ నిందితుడు శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ KatariMohan కు స్వయాన అత్తకొడుకు, వరుసకు మేనలుడు. చింటూ చదువు పూర్తయిన తరువాత మెరైన్ ఇంజనీరింగ్గా కెరీర్ ప్రారంభించాడు. ఆ సమయంలో అప్పుడు చిత్తూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే సీకే బాబు తన బావ KatariMohan ని టార్గెట్ చేసి కేసులు పెడుతున్నారని, బావకు అన్యాయం జరుగుతుందని భావించిన చింటూ తన ఉద్యోగానికి సైతం రాజీనామా చేసి బావకు చేదోడు వాదోడుగా ఉండాలని వచ్చేశాడు. తన బావ మోహన్ కళ్లలో ఆనందం చూడటం కోసం అప్పటి ఎమ్మెల్యే సీకే బాబుపై రెండుసార్లు హత్యాయత్నం చేశాడు. ఒకసారి పలమనేరు రోడ్డులోని చిత్తూరు క్లబ్ వద్ద బీహార్కు చెందిన వ్యక్తులతో బాబుపై కాల్పులు జరిపాడు. దాని నుంచి సీకే బాబు త్రుట్లో తప్పించుకున్నారు. ఆ ఘటనలో పోలీస్ కానిస్టేబుల్, మున్సిపల్ ఉద్యోగి మరణించారు. తొలి ప్రయోగం విఫలం కావడంతో చింటూ గ్యాంగ్ మరోసారి చిత్తూరు టౌన్లోని కట్టమంచు సాయిబాబా గుడి నుంచి సీకే బాబు ఇంటికి వెళ్లే దారిలో కల్వర్టు కింద బాంబు పెట్టారు. ఈ ఘటనలో కూడా సీకే బాబు సురక్షితంగా బయటపడ్డారు. ఈ క్రమంలో KatariMohan, చింటూ మీద కేసులు నమోదయ్యాయి. ఆ సమయంలో మోహన్, చింటూ చాలా కాలం అజ్ఞాతంలో గడిపారు. ఆ తరువాత చాకచక్యంగా ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం బెయిల్పై ఇద్దరు బయటికి రాగా అదే క్రమంలో టీడీపీ అధికారంలోకి రావటం, KatariMohan జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడయ్యారు. బలిజ సామాజిక వర్గానికి చెందిన మోహన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో చిత్తూరు మున్సిపాలిటీ బాధ్యతలను తీసుకున్నారు. ఆయనకు చేదోడు వాదోడుగా మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ విజయానికి చింటూ కృషి చేశాడు. ఫలితంగా చిత్తూరు మున్సిపాలిటీలో టీడీపీ ఘన విజయం సాధించింది. మున్సిపల్ మేయర్ పదవిని బీసీ మహిళకు కేటాయించడంతో KatariMohan సతీమణి అనురాధ మున్సిపల్ మేయర్ అయ్యారు.
చిత్తూరు మేయర్ పదవి రాకముందు వరకు ఎంతో అన్యోన్యంగా ఉన్న KatariMohan, చింటూ అధికారం చేతికి వచ్చాక తర్వాత పరిస్థితులు మారిపోయాయి. బావా అల్లుడి మధ్య విభేదాలు ప్రారంభమయ్యాయి. మున్సిపాలిటీ కాంట్రాక్ట్ పనులు, కూరగాయల మార్కెట్ టెండర్లు, క్వారీలు తదితర ఆర్థిక విషయాల్లో ఇరువురికి విభేదాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో అప్పట్లో కూరగాయల మార్కెట్ కాంట్రాక్టుగా ఉన్న ప్రసన్న వర్గానికి, చింటూ వర్గానికి గొడవలు జరిగాయి. ఈ గొడవల్లో KatariMohan ప్రసన్న వర్గానికి మద్దతు ఇవ్వడంతో విభేదాలు తారాస్థాయికి చేరాయి. తాను చేస్తున్న ఉద్యోగం వదిలి బావ కోసం వస్తే తనకు ప్రాధాన్యం ఇవ్వటం లేదని బావ అక్కలపై చింటూ కక్ష పెంచుకున్నాడు. తన వల్లే KatariMohan, అనురాధ రాజకీయంగా ఎదిగారని, పవర్ చేతికి వచ్చిన తర్వాత తనను తక్కువగా చూడటం చింటూ సహించలేకపోయాడు. దీంతో అక్కాబావను ఎలాగైనా తుదముట్టించాలని ప్లాన్ వేశాడు. అనుకున్న ప్రకారం రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడవ తేదీ అదే రోజు సోమవారం కావటంతో మేయర్ కటారి అనురాధ మున్సిపల్ కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు. ఆమె భర్త మోహన్ కూడా పక్కనే ఉన్నారు. ఈ క్రమంలో నల్ల ముసుగులు ధరించి నలుగురు వ్యక్తులు మారణాయుధాలతో మున్సిపల్ కార్యాలయానికి వచ్చారు. గ్రీవెన్స్ డే కావడంతో మున్సిపల్ సిబ్బంది కూడా వారిని పట్టించుకోలేదు. ఈ క్రమంలో మేయర్ ఛాంబర్లోకి వెళ్లి ఒక్కసారిగా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో అక్కడికక్కడే మేయర్ అనురాధ మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన KatariMohanను చికిత్స నిమిత్తం వేలూరు సీఎంసీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన కూడా తుదిశ్వాస విడిచారు. ఆ తరువాత కటారి అనురాధ కోడలు కటారి హేమలత ఫిర్యాదు మేరకు చింటూ హత్యకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేశారు.
A one to A five శిక్షార్హులు శిక్షార్హులుగా కూడా కోర్టు నిర్ధారించడం జరిగింది. వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఇరవై ఏడవ తేదీ సోమవారం కూడా చెప్తామని కూడా చెప్పడం జరిగింది జడ్జి గారు. గత పదేళ్ళుగా కూడా మేము ఈ ఈరోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మేము ఏది కూడా న్యాయపరంగానే పోరాటం చేశాము. మా కుటుంబానికి జరిగిన అన్యాయానికి పనిష్మెంట్ వచ్చే రోజే మాకు కరెక్ట్గా అంటే ఆ రోజు ఎలాంటి కఠినమైన శిక్షలు పడతాయని కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మేము కోర్టు ఇచ్చిన తీర్పును కూడా స్వీకరిస్తూ.
మున్సిపల్ ఆఫీస్లో ఉండగా మా అమ్మని షూట్ చేసి చంపడము, మా నాన్నని నరికి పొడిచి చంపడము జరిగింది. అప్పటి నుంచి చాలా కోల్పోయి బాధతో ఉన్నామండి. న్యాయం గెలుస్తుందని చాలా పోరాడాము. ఈరోజు న్యాయమే గెలిచిందండి.
పట్టపగలు మున్సిపల్ కార్యాలయంలో జరిగిన హత్య అప్పట్లో సంచలనం రేపింది. ఈ కేసులో తొలుత ఇరవై మూడు మందిని నిందితులుగా పేర్కొన్నారు. Kasaram Ramesh A twenty two తనకు కేసుతో సంబంధం లేదని పిటిషన్ దాఖలు చేయగా అతడి పేరును తప్పిస్తూ న్యాయస్థానం ఉత్తర్వులు ఇచ్చింది. ఎస్ శ్రీనివాసాచారి ఏ ట్వంటీ వన్గా ఉండగా విచారణ సాగుతుండగానే ఆయన మృతి చెందాడు. దాంతో ఇరవై ఒక్క మంది నిందితులుగా ఉన్నారు. అయితే ఇందులో శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ ఏ వన్గా, గోవిందస్వామి శ్రీనివాస వెంకటాచలపతి అలియాస్ వెంకటేష్ ఏ టూగా, జయప్రకాష్ రెడ్డి అలియాస్ జయారెడ్డి ఏ త్రీగా, మంజునాథ్ అలియాస్ మంజు ఏ ఫోర్గా, మునిరత్నం వెంకటేష్ ఏ ఫైవ్లుగా దోషులుగా తేలారు. దీంతో తొమ్మిదవ అదనపు జిల్లా కోర్టు జడ్జి డాక్టర్ శ్రీనివాసరావు ఐదుగురికి మరణశిక్ష విధించారు. ఈ ఘటనపై చుడా చైర్మన్ KatariMohan కోడలు హేమలత స్పందించారు. న్యాయం గెలిచిందని అభిప్రాయపడ్డారు. ఇక తీర్పు వెలువడిన వెంటనే బెయిల్పై ఉన్న చింటూను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ను చిత్తూరు సబ్ జైలుకు తరలించారు.
అందులో ఇరవై మూడు మంది ముద్దాయిల్లో ఒకరు చనిపోయినారు, ఒకరిపైన కేసు డిశ్చార్జ్ అయింది. ఇప్పుడు A one to A five పైన నేరం రుజువైంది. ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టిన సాక్ష్యాధారాలను పరిశీలించిన పిమ్మట కోర్టు వారు A one to A five పైన నేరం రుజువైనట్లు జడ్జిమెంట్ ఇచ్చినారు. దాంట్లో విక్టిమ్కి కాంపన్సేషన్ కింద డెబ్బై లక్షలను అవార్డు చేసినారు. విక్టిమ్ అంటే ఇప్పుడు కటారి అనురాధ ఫ్యామిలీ వారికి యాభై లక్షలు, డిఫెక్ట్ కంప్లైనెంట్ అయినటువంటి సతీష్ కుమార్ నాయుడుకి ఇరవై లక్షలు అవార్డు చేయడం జరిగింది. ఈ ఈ కేసుకి సంబంధించి ప్రాసిక్యూషన్కి అన్ని విధాల సహకార సహాయ సహకారాలు అందించిన కోర్టు సిబ్బందికి మరియు ప్రాసిక్యూషన్ ప్రాసిక్యూషన్కి అసిస్ట్ చేయన అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్ కెఎస్ జయరామ్ గారికి, బి నాగరాజు గారికి, ఆరో అదనపు జిల్లా కోర్టు పీపీ అయినటువంటి ఎం బాలాజీ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శిక్ష ఉరి శిక్ష ఫర్ అదే three not two one twenty B కింద ఉరి శిక్ష ఇచ్చినారు. త్రీ not సెవెన్కి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చినారు, apart from awarding compensation of seventy lakhs.
తర్వాత ఇంకొక అతను శ్రీనివాసాచార్య అతను చనిపోయినాడు. మిగతా మిగతా వాళ్ళల్లో మొత్తం ట్వంటీ వన్ మెంబర్స్ని అక్విట్ చేశారు అన్ని ఛార్జెస్. దీంట్లో ఏమరంటే conspiracy, murder, three not attempt murder, arms act, arms act absconding, next ఇంకోటి వచ్చి ఈ నిందితులకు హార్బరింగ్. పూర్వ పూర్వ ఈ యొక్క డెత్ సెంటెన్స్ యొక్క పూర్వాపరాలు పరిశీలించినప్పుడు చాలా కేసుల్లో చాలా ఘోరమైన నేరాల్లో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళని రిఫ వాళ్ళని వచ్చి జీవితంలో బాగు చేయడానికి కాదు, రిఫార్మేషన్ రిహాబిలిటేషన్ చేయలేని పరిస్థితుల్లోనే డెత్ విధించాలని చెప్పారు వాళ్ళు. సో ఆ జడ్జిమెంట్లు అందరికీ పెట్టాము. గౌరవనీయులైన న్యాయమూర్తి గారు కన్సిడర్ చేసి కన్సిడర్ చేసినారు. అయినా కూడా జడ్జిమెంట్ ఇచ్చినారు. బట్ ఇవ ఇదే వాదనని మేము హైకోర్టులో వినిపిస్తాం.